పరిశుద్ధ గ్రంథం ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి దేవుని పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడైండి నడిపించును గాక. నిన్నటి దినాన మొదటి దినవృత్తాంతంలో ఆరవ అధ్యాయం చదువుకున్నాం. ఈరోజు మొదటి దినవృత్తాంతంలో ఏడవ అధ్యాయం చదువుకుందాం. ఇశ్శాఖారు కుమారులు నలుగురు, వారు తోలా, పువ్వా, యషూబు, షిమ్రోను అనువారు. తోలా కుమారులు ఉజ్జీ, రెఫాయా, యెరీయోవేలు, యహ్మాయి, ఇబ్సాము, షెమూయేలు. తోలాకు పుట్టిన వీరు తమ పితరుల ఇండ్లకు పెద్దలు. వీరు తమ వరుసలలో పరాక్రమశాలులై ఉండిరి. దావీదు దినములలో వీరి సంఖ్య ఇరవై రెండు వేల ఆరు వందలు. ఉజ్జీ కుమారులలో ఒకడు ఇజ్రహయ. ఇజ్రహయ కుమారులు మీకాయేలు, ఓబద్యా, యోవేలు, ఇష్షీయా. వీరు ఐదుగురు పెద్దలై ఉండిరి. వారికి బహుమంది భార్యలను పిల్లలను కలిగి ఉండుట చేత వారి పితరుల ఇండ్లకు లెక్కను వారు వంశములలో సేనకు చేరినవారు ముప్పది ఆరు వేల మంది ఉండిరి. మరియు ఇశ్శాఖారు వంశములన్నిటిలో వారి సహోదరులైన పరాక్రమశాలులందరూ తమ వంశావళుల చొప్పున ఎనభై ఏడు వేల మంది ఉండిరి. బెన్యామీను కుమారులు ముగ్గురు, బేలా, బెకెరు, బెకారు, యెదీయవేలు. బేలా కుమారులు ఐదుగురు, ఎజ్బోను, ఉజ్జీ, ఉజ్జీయేలు, యెరీమోతు, ఈరి. వీరి తమ పితరుల ఇండ్లకు పెద్దలను పరాక్రమశాలులను. వీరి వంశంలో చేరిన వారు ఇరవై రెండు వేల ముప్పై నలుగురు. బెకారు కుమారులు జెమీరా, యెవాషు, ఎలీయెజెరు, ఎల్యోయేనై, ఒమ్రీ, యెరీమోతు, అబీయా, అనాతోతు, అలేమెతు. వీరందరూ బెరా బెకారు కుమారులు. వీరు తమ పితరుల ఇండ్లకు పెద్దలు, పరాక్రమశాలులు. వీరందరూ ఇరవై వేల రెండు వందలు. యెదీయవేలు కుమారులలో ఒకడు బిల్హాను. బిల్హాను కుమారులు యూసు, బెన్యామీను, ఏహూదు, కెనాయన, జెతాను, తర్షీషు, అహీసాహారు. యెదీయవేలు కుమారులైన వీరందరూ తమ పితరుల ఇండ్లకు పెద్దలు. వీరిలో యుద్ధమునకు పోదగిన పరాక్రమశాలులను పదునైదు వేల రెండు వందల మంది ఉండిరి. షుప్పీము, హుప్పీము ఈరు కుమారులు. అహేరు కుమారులలో హుషీము అని ఒకడుండెను. నఫ్తాలీయులు బిల్హాకు పుట్టిన యహసీయేలు, గూని, యెసెరు, షిల్లెము. మనష్షే కుమారులలో అశ్రీయేలును ఒకడుండెను. సిరియా దేశస్థురాలైన ఉపపత్ని అతన్ని కనెను. అది గిలాదునకు పెద్ద అయిన మాకీరును కూడా కనెను. మాకీరు హుప్పీము షుప్పీముల సహోదరిని సహోదరిని పెండ్లి ఆడెను. దాని సహోదరి పేరు మాయకా. రెండవ వానికి సెలోపెహాదు అని పేరు. ఈ సెలోపెహాదుకు కుమార్తెలు మాత్రము పుట్టిరి. మాకీరు భార్య అయిన మాయకా ఒక కుమారుని కని అతనికి పేరేసు అని పేరు పెట్టెను. ఇతని సహోదరుని పేరు పేరేసు. అతని కుమారులు ఇలాం ఉలాము, రాకెము. ఉలాము కుమారుడైన మాకీరునకు పుట్టిన గిలాదు కుమారులు. మాకీరునకు సహోదరి అయిన హమ్మోలెకెతును, ఈషోదును, అబీయెజెరును, మహలా మహలాను కనెను. షెమీదా కుమారులు అహీయాను, షెకెము, లీకి, అనీయాము. ఎఫ్రాయిము కుమారులలో షూతెలాహు అను ఒకడుండెను. అతనికి బెరెదు కుమారుడు, బెరెదునకు తహాతు కుమారుడు, తహాతునకు ఎల ఎలాదా కుమారుడు, ఎలాదాకు తహాతు కుమారుడు, తహాతునకు జబాదు కుమారుడు, జబాదు వీనికి షూతెలాహు, ఏజెరు, ఎల్యాదు అనువారు పుట్టిరి. వారు తమ దేశంలో పుట్టిన గాతీయుల పశువులను పట్టుకొని పోవుటకు దిగిరాగా ఆ గాతీయులు వారిని చంపిరి. వారి తండ్రియైన ఎఫ్రాయిము అనేక దినములు దుఃఖించుచుండగా అతని సహోదరులు వచ్చి అతన్ని పరామర్శించిరి. తరువాత అతడు తన భార్యను కూడగా అది గర్భము ధరించి ఒక కుమారుని కనెను. తన ఇంటికి కీడు కలిగినందున ఎఫ్రాయిము అతనికి బెరీయా అను పేరు పెట్టెను. అతని కుమార్తె అయిన సెయేరు సెయేరా ఉత్తరపు బేత్ హోరోనును, దక్షిణపు బేత్ హోరోనును, ఉజ్జేన్ సెయేరాను కట్టించెను. వాని కుమారులు రెపాహు, రెసెపు. రెపాహు కుమారులు తెలాహు, తెలాహు కుమారుడు తహాను, తహాను కుమారుడు లద్దాను, లద్దాను కుమారుడు అమీహూదు, అమీహూదు కుమారుడు ఎలీషామా, ఎలీషామా కుమారుడు నూను, నూను కుమారుడు యెహోషువ. వారికి స్వాస్థ్యములైన నివాస స్థలములు బేతేలు దాని గ్రామములు, తూర్పునున్న నహారాను, పడమటనున్న గెజెరు దాని గ్రామములను, షెకెము దాని గ్రామములను, గాజా దాని గ్రామములను ఉన్నంత వరకు వ్యాపించెను. మరియు మనష్షీయుల ప్రక్కనున్న బేత్షెయాను దాని గ్రామములను, తనాకు దాని గ్రామములను, మెగిద్దో దాని గ్రామములను, దోరు దాని గ్రామములను వారికి ఉండెను. ఈ స్థలములలో ఇశ్రాయేలు కుమారుడైన యోసేపు సంతతి వారు కాపురముండిరి. అషేరీయులు ఇమ్నా, ఇష్వా, ఇష్వీ, బెరీయా, శెరాహు వీరికి సహోదరి. బెరీయా కుమారులు హెబెరు, మల్కీయేలు. మల్కీయేలు బిర్జాయితునకు తండ్రి. హెబెరు ఎప్లే ఎప్లేటును, షోమెరును, హోతామును వీరి సహోదరి అయిన షూయాను కనెను. యప్లేటు కుమారులు ఎవరనగా పాసాకు, బిమ్హాలు, అస్వాతు. వీరు యప్లేటునకు కుమారులు. షోమెరు కుమారులు అహీ, రోగా, యెహుబ్బా, అరాము. వారి సహోదరుడైన హేలెము కుమారులు జోపాహు, ఇమ్నా, షేలెష్, అమాలు. జోపాహు కుమారులు షూయా, అర్నేపెరు, షూయాలు బెరీ, ఇమ్రా. బేసెరు హోదా హోదా హోదు, షమ్మా, షిల్షా, ఇత్రాను, బెయేరా. ఏతెరు కుమారులు యెఫున్నె, పిస్పా, ఆరా. ఉల్లా కుమారులు అరాహు, హన్నీయేలు, రెజెయా. అషేరు సంతతి వారే వీరందరూ తమ పితరుల ఇండ్లకు పెద్దలను, ప్రఖ్యాతి నొందిన పరాక్రమశాలులను, అధిపతులలో ముఖ్యులనై ఉండిరి. ఆ వంశపు వారిలో యుద్ధమునకు పోదగిన వారి లెక్క ఇరవది ఆరు వేలు. ఇంతటితో మొదటి దినవృత్తాంతములు ఏడవ అధ్యాయం పూర్తయింది. రేపటి దినాన మొదటి దినవృత్తాంతములు ఎనిమిదవ అధ్యాయం చదువుకుందాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడైండి నడిపించును గాక. ఆమేన్.